Hi friends, welcome to my YouTube channel. First time కనుక ఛానల్ చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ బటన్ నొక్కండి. సో ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటి అని అంటే, సో నిన్న ఫలితాలు వెల్లడించినారు కదా భారతదేశంలో వచ్చేసి ఏంటంటే ఎన్నికలకు సంబంధించి. సో ముఖ్యంగా వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి ఏంటంటే మహాకూటమి అనేది ఏంటంటే భారీ విజయం అనేది సాధించడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ వీడియోలో వచ్చేసి నేనేం వివరిస్తాను అని అంటే ఏంటంటే, ఈ కూటమిలో వచ్చేసి అభ్యర్థులు వచ్చేసి ఎవరెవరికి ఎన్నెన్ని ఓట్లు వచ్చినాయి, తర్వాత వాళ్ళ యొక్క నియోజకవర్గంలో ఎంతమంది వీళ్ళతో పాటుగా పార్టిసిపేట్ చేశారు అనేటువంటి విషయాలు వచ్చేసి ఏంటంటే ఆంధ్రాకు సంబంధించి నేను వివరాలు అనేది వివరిస్తాను. సో ఖచ్చితంగా ఈ వీడియో అనేది ఏంటంటే చివరి వరకు చూడండి, ఎవరెవరికి ఎన్ని ఓట్లు వచ్చినాయో, తర్వాత వాళ్ళపైన ఎంతమంది ఇండిపెండెంట్లు పోటీ చేశారు, ప్రధాన పార్టీలకించి ఎంతమంది ఉర్రు అనేటువంటి విషయాలు అనేది నేను ఈ వీడియోలో మీకు వివరించడం అనేది జరుగుతుంది. అయితే మనం ముఖ్యంగా చూస్తే ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి ఏంటంటే మొత్తం వచ్చేసి ఏంటంటే టీడీపీ కూటమి వచ్చేసి టీడీపీ వచ్చేసి నూట ముప్పై ఐదు సీట్లు గెలిచింది, జనసేన వచ్చేసి ఇరవై ఒకటి, తర్వాత వైఎస్ఆర్సీపీ వచ్చేసి ఏంటంటే పదకొండు సీట్లు గెలవడం అనేది జరిగింది. ఇంకా తర్వాత దీనితో పాటుగా బీజేపీ కూడా ఏం చేసిందంటే ఎనిమిది గెలవడం అనేది కూడా జరిగింది. అయితే వచ్చేసి ఏంటంటే ఇక్కడ చూస్తే ఏంటంటే ఈ టీడీపీ వచ్చేసి ఏంటంటే మంచి పొజిషన్లోకి రావడం అనేది జరిగింది. అంటే సింగిల్ లార్జెస్ట్ పార్టీగా ఇది ముందుకు అనేది రావడం జరిగింది. అయితే ఇక్కడ వచ్చేసి ఒక్కొక్క కాన్స్టిట్యున్సీగా ఎవరెవరు పార్టిసిపేట్ చేసిరు, వాళ్ళకు వచ్చినటువంటి ఓట్స్ అనేది ఎంత ఉంది అనేటువంటిది నేను ఈ వీడియోలో అయితే ఒక్కొక్కరికి ఎంతెంత కాన్స్టిట్యున్సీ వైజ్గా అనేది నేను వివరిస్తాను. సో ఫస్ట్ కనుక చూస్తే ఏంటంటే అయితే ఫస్ట్ కనుక చూస్తే ఏంటంటే ఆంధ్రాలో వచ్చేసి ఏంటంటే బాగా అందరూ ఇంట్రెస్టింగ్గా చూసినటువంటి నియోజకవర్గం ఏంటంటే పిఠాపురం. సో ఈ పిఠాపురంలో వచ్చేసి ఏంటంటే పవన్ కళ్యాణ్, తర్వాత వంగా గీత వైఎస్ఆర్సీపీ తరపున ఆమె, తర్వాత జనసేన కూటమి తరపున వచ్చేసి పవన్ కళ్యాణ్ ఉండడం జరిగింది. ఇతను వచ్చేసి లక్ష ముప్పై నాలుగు వేల మూడు వందల తొంభై నాలుగు ఓట్లు అనేది ఇతను సంపాదించడం జరిగింది. ఇంకా ఇతనితో పాటుగా దాదాపుగా ఒక పది ఇరవై మంది వరకు అభ్యర్థులు అనేది నిలబడడం జరిగింది. ఇక్కడ వచ్చేసి ఏంటంటే నోటాకు రెండు వేల ఓట్లు అనేది రావడం జరిగింది. అయితే పవన్ కళ్యాణ్కి వచ్చేసి ఏంటంటే లక్ష ముప్పై నాలుగు వేల మూడు వందల తొంభై నాలుగు ఓట్లు వస్తే ఈ వంగా గీతకు వచ్చేసి ఎంత వచ్చింది అంటే అరవై నాలుగు వేల ఓట్లు అనేది ఇక్కడ ఈమెకు రావడం జరిగింది. ఇది పిఠాపురంకు సంబంధించి ఇన్ఫర్మేషన్. ఇంకా నెక్స్ట్ తర్వాత నియోజకవర్గం కనుక చూసుకుంటే కుప్పం. సో కుప్పంలో వచ్చేసి ఏంటంటే మెయిన్ చంద్రబాబు నాయుడు వచ్చేసి గారు వచ్చేసి ఏంటంటే ఇతనికి లక్ష ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది ఓట్లు అనేది రావడం జరిగింది. తర్వాత ఇతనికి ప్రత్యర్థిగా వచ్చేసి వైఎస్ఆర్సీపీ తరఫున కేఆర్జీ భరత్, సో ఇతను వచ్చేసి నిలబడడం జరిగింది. ఇతను కూడా డెబ్బై మూడు వేల ఓట్లు అనేది చేయడం జరిగింది. ఇంకా వీళ్ళందరూ ఇండిపెండెంట్స్. అయితే ఇక్కడ నోటాకు వచ్చేసి ఏంటంటే రెండు వేల నూట పదిహేను ఓట్లు అనేది కూడా ఇక్కడ రావడం జరిగింది. వీళ్ళకి వచ్చేసి ఏంటంటే దాదాపు ఇండిపెండెంట్స్ వచ్చేసి ఏంటంటే ఒక్కొక్కరు వచ్చిన ఎంత అంటే ఐదు వందల డెబ్బై ఆరు, ఐదు వందల యాభై తొమ్మిది, మూడు వందల ఇరవై రెండు, అంటే ఒక మామూలు మ్యాజిక్ ఫిగర్ అనేది మాత్రం వీళ్ళు తెచ్చుకోవడం జరిగింది. చంద్రబాబు నాయుడు వచ్చేసి ఏంటంటే దాదాపుగా నలభై వేల ఓట్ల మెజార్టీతోటి ఇతను గెలవడం అనేది కూడా జరిగింది. సమీప ప్రత్యర్థి అయినటువంటి కేఆర్జీ భరత్ పైన ఇతను వైఎస్ఆర్సీపీ పార్టీ. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్లో కనుక చూసుకుంటే మొత్తం నూట డెబ్బై ఐదు స్థానాలకు గాను నూట ముప్పై ఐదు టీడీపీ, ఇరవై ఒకటి జనసేన, పదకొండు వైఎస్ఆర్సీపీ, తర్వాత బీజేపీకి వచ్చేసి ఏంటంటే ఎనిమిది స్థానాలు అనేది రావడం జరిగింది.
నెక్స్ట్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పులివెందుల కనుక చూస్తే ఏంటంటే ఇక్కడ జగన్ గారికి వచ్చేసి ఏంటంటే లక్ష పదహారు వేల మూడు వందల పదిహేను ఓట్లు రావడం జరిగింది. తర్వాత ఇతనికి సమీప ప్రత్యర్థి బీటెక్ రవి, సో ఇతను తెలుగుదేశం పార్టీ, ఇతనికి యాభై నాలుగు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది ఓట్స్ అనేవి ఇతనికి రావడం అనేది జరిగింది. దాదాపు అరవై ఒక్క వేల ఓట్ల తేడా, అరవై ఒక వేల ఆరు వందల ఎనభై ఏడు ఓట్ల తేడాతో ఇతను ఓడిపోవడం జరిగింది. అరవై ఒక వేల మెజార్టీ అనేది ఇతనికి రావడం జరిగింది. మిగతా వచ్చేసి ఇండిపెండెంట్స్ రావడం జరిగింది. కొంతమంది చాలా వరకు మూడు, తర్వాత ఆరు, ఒక పది పన్నెండు వరకు ఇండిపెండెంట్స్ అనే వాళ్ళు వచ్చారు. సో వీళ్ళు నామమాత్రంగా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇక్కడ నోటాకు వచ్చేసి ఏంటంటే పదిహేడు వేల ఆరు వందల ఓట్లు అనేది ఇక్కడ నోటాకు రావడం అనేది కూడా జరిగింది. సో ఇది పులివెందులకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. సమీప ప్రత్యర్థి వచ్చేసి బీటెక్ రవి. నెక్స్ట్ ఈ ఇండిపెండెంట్స్ ఉంటారు కదా, వీళ్ళందరూ ఎందుకు నిలబడతారు అని అంటే ఏంటంటే ఒక పెద్ద కాన్స్టిట్యున్సీ కనుక ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి నాయకులు అయితే ఎవరైతే ఉంటారో కొంచెం ఫేమ్ అనేది, నేమ్ అనేది కూడా వస్తుంది అని చెప్పేసి వీళ్ళందరూ నిలబడడం జరిగింది. అయితే ఇక్కడ ధ్రువ్ కుమార్ రెడ్డి అని చెప్పేసి అతనికి పదివేల ఓట్లు అనేది కూడా రావడం జరిగింది. నెక్స్ట్ ఇక ఫైర్ బ్రాండ్ అయినటువంటి గుడివాడ నాని వచ్చేసి ఏంటంటే కొడాలి నాని వచ్చేసి ఏంటంటే ఇక్కడ వచ్చేసి ఏంటంటే వెనిగండ్ల రాము వచ్చేసి ఏంటంటే తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి ఇతను దాదాపుగా ఒక లక్ష ఒక లక్ష తొమ్మిది వేల తొమ్మిది వందల ఎనభై ఓట్ల రావడం ఇతనికి జరిగింది. అయితే నానికి వచ్చేసి ఎంత అంటే యాభై ఆరు వేల తొమ్మిది వందల నలభై ఓట్లు రావడం జరిగింది. దాదాపుగా యాభై మూడు వేల ఓట్ల తేడాతోటి ఇతను ఓడిపోవడం జరిగింది వైఎస్ఆర్సీపీ నాని. తర్వాత అందరూ అను అంటున్నటువంటిది ఏంటి అని అంటే ఏంటంటే ఇతనికి కొంచెం నోటిదూలు అనేది ఎక్కువ కాబట్టి దానివల్లనే ఇతను ఓడిపోయాడు అని చెప్పేసి కూడా అంటుంటారు. తర్వాత ఇక మిగతా ఇండిపెండెన్స్ వచ్చేసి ఏంటంటే ఇక్కడ ఉండడం జరిగింది. తర్వాత ఇక్కడ నోటాకు వచ్చేసి ఏంటంటే దాదాపుగా తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఓట్లు అనేది నోటాకు అనేది రావడం జరిగింది. నెక్స్ట్ కనుక చూస్తే ఏంటంటే లోకేష్, నారా లోకేష్ వచ్చేసి ఏంటంటే మంగళగిరి నుంచి పోటీ చేయడం జరిగింది. తను లాస్ట్ టైం ఓడిపోయిండు ఇక్కడ నుంచి. దాదాపు ఇతనికి వచ్చేసి ఏంటంటే ఒక లక్ష అరవై ఏడు వేల ఏడు వందల పది ఓట్లు అనేది ఇతనికి రావడం జరిగింది. సమీప ప్రత్యర్థి వచ్చేసి ఏంటంటే లావణ్య, ఈమెకు వచ్చేసి దాదాపుగా ఈమె కూడా బాగానే ఎంత వచ్చింది అని అంటే లావణ్యకు వచ్చేసి ఇక వీళ్ళందరూ ఇండిపెండెంట్స్. సో మురుగుడు లావణ్య పోటీ చేయడం జరిగింది. ఈమెకు డెబ్బై ఆరు వేల రెండు వందల తొంభై ఏడు ఓట్లు అనేది రావడం జరిగింది. దాదాపు తొంభై ఒక వేల ఓట్ల తేడాతో ఈమె ఓడిపోవడం జరిగింది. సో అంటే ఈసారి లోకేష్ కూడా మంచి భారీ మెజార్టీ అనేది సంపాదించడం అనేది కూడా జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే హిందూపూర్. హిందూపూర్ వచ్చేసి ఏంటంటే బాలకృష్ణ గారి నియోజకవర్గం. సో ఇక్కడ వచ్చేసి ఈయన ఏంటంటే దాదాపు ఒక లక్ష ఏడు వేల ఓట్లు ఒక లక్ష ఏడు వేల రెండు వందల యాభై ఓట్లు అనేది ఇతను సంపాదించడం జరిగింది. సమీప ప్రత్యర్థి వచ్చేసి దీపికా టిఎన్ వచ్చేసి ఈమె చేయడం జరిగింది. ఈమె కూడా దాదాపు డెబ్బై వేల పైచీలకు ఓట్లు అనేది రావడం జరిగింది. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే స్వామి పరిపూర్ణానంద వచ్చేసి ఏంటంటే ఇతను పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇతను వచ్చేసి కేవలం ఒక వెయ్యి తర్వాత ఐదు వందల పన్నెండు ఓట్లు మాత్రమే రావడం జరిగింది. సో చాలా మార్జిన్ తోటి ఓడిపోయిండు. తర్వాత ఈయన కొంచెం బీజేపీ ద్వారా పార్టిసిపేట్ చేస్తాడని, తర్వాత ఇలా చేస్తాడని చెప్పేసి రకరకాలుగా సో ఇక్కడ రావడం అనేది జరిగింది. ఇక్కడ దీపికాకు వచ్చేసి ఏంటంటే డెబ్బై నాలుగు వేల ఆరు వందల యాభై మూడు ఓట్లు అనేది కూడా ఈమెకు కూడా రావడం అనేది జరిగింది. అంటే దాదాపుగా ముప్పై రెండు వేల ఓట్ల తేడాతో ఓడిపోవడం అనేది కూడా జరిగింది.
నెక్స్ట్ నగరి. సో ఈ నగరిలో వచ్చేసి ఏంటంటే ఆర్కే రోజా వచ్చేసి ఏంటంటే ఈమెకు వచ్చినటువంటి ఓట్లు అంటే అరవై రెండు వేల ఏడు వందల తొంభై మూడు ఓట్లు అనేది ఈమెకు రావడం జరిగింది. తర్వాత ఇక్కడ గాలి భానుప్రకాష్ చేతిలో ఈమె ఓడిపోవడం జరిగింది దాదాపు నలభై ఐదు వేల ఓట్ల తేడాతోటి. ఇక్కడ భానుప్రకాష్కి వచ్చేసి ఏంటంటే ఒక లక్ష ఏడు వేల ఏడు వందల తొంభై ఏడు ఓట్లు అనేది రావడం జరిగింది. తర్వాత సమీప ప్రత్యర్థి వచ్చి ఇంకా వేరే రాకేష్ రెడ్డి అనేట ఆయనకు నాలుగు వేల ఓట్లు. తర్వాత వచ్చేసి ఏంటంటే మిగతా ఇండిపెండెన్స్కి వచ్చేసి ఏంటంటే ఇక్కడ కే రోజా కే రోజా అనేట ఆమె కూడా మూడు వందల పద్దెనిమిది ఓట్లు రావడం జరిగింది. కొంచెం నేమ్స్ మ్యాచ్ అయితే కొంచెం గెలవచ్చు. ఇక్కడ నోటాకు మాత్రం పదిహేడు వందల నలభై ఏడు ఓట్లు అనేది రావడం జరిగింది నోటాకు. ఇక్కడ గాజువాక తర్వాత ఆంధ్ర IT minister అయినటువంటి ఆవాస్ అమర్నాథ్ రెడ్డి వచ్చేసి ఏంటంటే అమర్నాథ్ గుడివాడ. సో ఈయన వచ్చేసి ఏంటంటే దాదాపుగా అరవై రెండు వేల ఓట్లు మాత్రం ఇతనికి రావడం జరిగింది. తర్వాత ప్రత్యర్థికి వచ్చేసి అతని మీద గెలిచినటువంటి తెలుగుదేశం పార్టీకి ఒక లక్ష యాభై ఏడు వేల ఓట్లు అనేది ఇతను సంపాదించడం జరిగింది. ఇక్కడ ఆనంద్ పాల్, కేఏ పాల్ కూడా ఇక్కడే చేయడం జరిగింది. ఇతను కేవలం పదిహేడు వందల ఓట్లు మాత్రమే రావడం జరిగింది. ఇది కూడా కొంచెం బాధాకరమైన విషయం. అయితే ఇక్కడ దాదాపుగా టీడీపీకి వచ్చేసి ఏంటంటే లక్ష యాభై ఏడు వేల ఏడు వందల మూడు ఓట్లు అనేది రావడం జరిగింది. అంటే దాదాపు తొంభై ఐదు వేల ఓట్ల మెజార్టీతోటి గెలవడం జరిగింది. దాదాపు జగన్ మంత్రివర్గంలోని ఆల్మోస్ట్ అందరూ మంత్రులు ఓడిపోయారు, ఒక పెద్దిరెడ్డి తప్ప. తర్వాత ఇక్కడ వచ్చేసి ఏంటంటే వీళ్ళు.